దుగ్గిరాల పంచాయతీ కార్యాలయం నందు ప్రజాప్రతినిధులు భావితరాల బంగారు భవిష్యత్తుకు తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు నల్లూరు నరసింహారావుకు ప్రజాప్రతినిధులు శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బాణావత్ కుషీబాయ్, ఎంపీ షేక్ జబీన్, మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, market yard chairman Unnam Jhansirani, yard director Kongara Jogendra Prasad, Parvathaneni Harsha, Banavath Venkateswar Naik, Bojjala Balu Yadav, Kesamneni Bavasubabu తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కింద.
ఒకసారి చూడండి ఇటు.
ఈ రోజు టీచర్స్ డే సందర్భంగా దుగ్గిరాల పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ గారు ఖుషీబాయి గారు, ఇంకా తెలుగుదేశం పెద్దలు అందరం కలిసి గురి పూజలు మన టిఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు అయిన వల్లూరు నరసింహారావు గారిని సన్మానించుకోవడం జరిగింది. ఈ రోజు దేశవ్యాప్తంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా భారతీయులందరూ జరుపుకుంటున్నాం అంటే చాలా గొప్ప విషయం. మన ప్రభుత్వం ఏర్పడ్డాక మన IT విద్యాశాఖ మంత్రి వర్యులైన నారా లోకేష్ గారు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీదట విద్యార్థులకి పుస్తకాలు, యూనిఫామ్స్ ఇవన్నీ పంపించడం మన అందరికీ శుభరోజు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఇలా నరసింహారావు గారిని సన్మానించుకోవడం మా అందరికీ సంతోషంగా ఉంది.
ఇబ్బంది కలదు నాకు. నాకేం పెద్ద
ఉపాధ్యాయులందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. దుగ్గిరాల మండల ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలందరికీ మీలాదున్ నబీ శుభాకాంక్షలు.
దీపం నుంచి అంతరిక్ష యానం దాకా జరిగిన అభివృద్ధిలో తరగతి గది ఉపాధ్యాయుడే దానికి కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనం చూస్తున్నది ఏంటంటే ఒక సైంటిస్టు, ఒక లాయరు, ఒక డాక్టరు, ఒక యాక్టరు, ఒక ఇంజనీరు, ఒక అంతరిక్ష ఆస్ట్రోనాట్ తయారయ్యారంటే దానికి కారణం తరగతి గది, దానికి కారణం అని తెలియజేస్తూ ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, ఉపాధ్యాయులందరికీ కూడా.
పౌరులుగా తీర్చిదిద్దాలి. అలాగే మన నారా లోకేష్ గారు కూడా ప్రతి యూనివర్సిటీకి వెళ్ళి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులను కలిసి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని వారికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరాలు కూడా తీర్చడం కోసం మన విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఇటువంటి విదేశీ విద్యలో భాగంగా మనకి గత ప్రభుత్వంలో వారికి ఎంతో బ్రేకులు పడినాయి. కానీ వాటి అంబేద్కర్ దూర విద్యా కేంద్రం అని ఇట్లాంటి అన్ని కూడా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలానే మా మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో ఈరోజు ప్రత్యేకంగా నారా లోకేష్ గారు చెప్పిన మాట ఏంటంటే, ప్రైవేటు స్కూళ్ళు ప్రభుత్వ స్కూళ్ళు రెండు కూడా నాకు రెండు కళ్ళ లాంటివి. ఒక బండికి రెండు చక్రాలు ఎలా ఉండాలో అలానే ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థకి ప్రభుత్వ స్కూళ్ళు ప్రాధాన్యత అంతే తీసుకొని నేను రెండు.